Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
హైదరాబాద్ సిటీలో ఎవరి కుటుంబం వారు చూసుకోవడమే కష్టంగా ఉన్న బిజీ లైఫ్లో రోడ్పై ఆకలితో బాధపడుతున్న వ్యక్తిని గమనించి అతనిని ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు తీసుకుని వెళ్లి ఆకలి తీర్చిన మంచి మనసున్న వ్యక్తి భూపాల్ రెడ్డికి సెల్యూట్ చేయాలి. ఇంతకీ ఆ భూపాల్ రెడ్డి ఎవరు? ఆర్ఎంఎస్ఎస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మీడియా ఇన్ఛార్జి, మంచి మనసున్న నాయకుడు. Good job Bhupal Reddy. Hyderabad సిటీలో ఎవరి కుటుంబం వారు చూసుకోవడమే కష్టంగా ఉన్న బిజీ లైఫ్లో రోడ్పై ఆకలితో బాధపడుతున్న వ్యక్తిని గమనించి అతనిని ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు తీసుకుని వెళ్లి ఆకలి తీర్చిన మంచి మనసున్న వ్యక్తి భూపాల్ రెడ్డికి సెల్యూట్ చేయాలి.